జిల్లా తాజా వార్తలు ఎప్పటికప్పుడు న్యూస్ మీడియాకు స్వాగతం ఆర్మూర్ పట్టణంలో దొంగలు రెచ్చిపోతున్నారు కవితకు కాదేది అనర్హం అన్న చందంగా తయారింది ఆర్మూర్లో దొంగతనాల పరిస్థితి నిర్మానుష్యమైన ఇండ్లు చైన్ స్నాచింగ్లు ప్రధాన రహదారిపై దుకాణాలు ఇలా వేటిని విడిచిపెట్టకుండా నిరంతరం లోటీ చేస్తూ పట్టణ ప్రజలకు కంటిమీద కునుకు లేకుండా చేస్తున్నారు తాజాగా పట్టణ నడిబొడ్డున జీవన్ రెడ్డిమాల్ పక్కనే ప్రధాన రహదారిలో గల దొండి మెడికల్లో వేకుజామున దొంగలు షట్టర్ పగలగొట్టి దొంగతనానికి పాల్పడ్డారు సుమారు నాలుగు లక్షల పైగా నగదు దోచుకెళ్లినట్టు సమాచారం ఆర్మూర్ పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని కేసు దర్యాప్తు చేస్తున్నారు దొంగతనానికి వచ్చిన దుండగులు ఓ వాహనంపై వచ్చి లూటి చేసి